మా నాన్న చేసిన 14 కేజీల వెజ్ బిర్యానీని ఇప్పుడు బయట అందరికీ పంచబోతున్నాము. 750 గ్రాముల లెక్కన మొత్తం 100 బాక్సులు అయితే తెచ్చాము. ఎన్ని బాక్సులకు వస్తే అన్ని బాక్సులకి అన్ని పట్టేస్తున్నాం. ఈ బాక్సులు అమ్మే వాళ్ళు 750 గ్రాముల వరకు పడుతుందని చెప్పారు. కానీ ఇది వచ్చేసి మనకి 600 గ్రాములు అలా పడుతుంది. ఇవన్నీ నేను, మా నాన్న, మా ఫ్రెండ్ సిద్ధు, మా తమ్ముడు ఈ బిర్యానీని అన్ని బాక్సుల్లోకి అయితే పెట్టేశాము. ఈ వెజిటేబుల్ రైస్ లోకి పెరుగు ప్యాకెట్లు కూడా కట్టేశాము. అలాగే స్వీట్ వచ్చేసి మా అమ్మ పరమాన్నం చేసింది. స్వీట్ ని కూడా పంచేదానికోసం చిన్న బాక్సులు అయితే తీసుకున్నాము. ఈ వెజిటేబుల్ రైస్ మొత్తం మనకి 77 బాక్సులు అలా పట్టాయి. ఇవన్నీ ఆటోలో పెట్టుకుని బయలుదేరేసాం. వీటితో పాటు వాటర్ కూడా ఇస్తే బాగుంటది అని చెప్పి వాటర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి వాటర్ ప్యాకెట్లు బస్తాలు 2 చేసుకున్నాము. ఫస్ట్ ఆటో ఒక దగ్గర ఆపాము. ఇక్కడ ఉన్న ప్రజలకి మనం తీసుకొచ్చిన ఆహారాన్ని పంచిపెట్టాము. ఇక్కడ ఉన్న జనాలందరూ మా పైన అయితే పడిపోయారు. తర్వాత బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ కొందరు పేదవాళ్ళకి ఆహారం అయితే పంచిపెట్టాము. ఇలా నా కూతురు బర్త్డే అయితే జరుపుకున్నాము. అందరికీ మనం ఆహారం పంచిపెడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరూ దయచేసి ఒక లైక్ చేయండి.